పొలం పోయి గుద్దుదామా, ఇక్కడ గుద్దుదాం.
మరి కనిపించింది అమ్మ ఇప్పుడు ఓట్లు వేసిన తర్వాత మళ్ళీ అప్పుడే వచ్చిందా?
ఇక మళ్ళా కాని కాని రాలే, మళ్ళా కానత్తలేదు.
ఆ. ఆ.
మరి ఈ మా ఊళ్ళో కూడా రౌడీలు ఉన్నారు, దొంగలు ఉన్నారు, అన్నిట్లో ఉన్నారు.
ఆ.
ఇక వచ్చినవి కూడా మాఫీ చేస్తాను.
ఆ.
మరి ఎవరిని నమ్మాలి?
ఉమ్.
మనుషులే నమ్ముతాం, ఇక దున్నపోతున అయితే నమ్మం కదా.
ఉమ్. ఉమ్.
మరి ఇక ఏం చేస్తాం అని.
ఇప్పుడు ముందు ఎవరున్నారు? ఎర్రబెల్లి దయాకర్ రావు ఉన్నాడు ఇక్కడ.
ఆ?
మీకు ఎమ్మెల్యే ఎవరున్నారు? ఎర్రబెల్లి దయాకర్ రావు ఉన్నాడా?
ఆ, దయాకర్ రావు ఊడి బయలుదేరే బయలుదేరే
ఆ. అతను ఉన్నప్పుడు మంచిగా చేసుకొచ్చిండు అమ్మ పనులు.
ఆడ ఆ, ఏం చేసి ఆడి చెడిపోయింది.
ఆ. ఉమ్. మరి ఎవ- ఎవరిని గెలిపిస్తారు ఇప్పుడు? ఎవరు గెలిపిస్తారు మళ్ళీ?
మోడీ గారిని గెలిపిస్తాం.
ఆ. మోడీని గెలిపిస్తారా?
ఆ, మోడీనే గెలిపిస్తాం అంతే.
ఆహా. ఉమ్.
మేము మోడీ గారిని నమ్ముకుంటాం ఉమ్, అంతే.
ఉమ్. ఉమ్. మరి ఇక్కడ ఎవరు లేరు కదమ్మా బీజేపీ వాళ్ళు, ఇక్కడ ఎవరు లేరు కదా.
ఆ? ఆ, లగ్గం అప్పుడు పిల్లగాడు ఆగుపడతాడు, వచ్చేప్పుడు ఆగుపడతాడా?
ఉమ్.